వాసవీ కన్యకా పరమేశ్వరి కథ. ఒకసారి నైమిశారణ్యమునందు మునులందరూ పుణ్యకథలను వినకోరి సూత మహర్షితో, మహాత్మా, నీవు భగవద్ అవతారం అయ్యి భూమి మీద అవతరించిన వ్యాసుని ప్రియ శిష్యుడవు. ఇంతకు ముందు మీ వలన దివ్య కథలను వినియుంటిమి. విష్ణు బ్రహ్మ పురాణములైన 18 పురాణములను వినియుంటిమి. బ్రాహ్మణ క్షత్రియ ధర్మములను వివరించితిరి. ఆర్యవైశ్యుల సంపూర్ణ చరిత్రను వినగోరెదము. ఆనతినీయమని కోరగా సూత మహర్షి ఇట్లు చెప్పసాగెను. నాయనలారా, సావధానులై వినుడు. పూర్వము కృతయుగంబున శుంభు నిశుంభులనే రాక్షసులను అప్సరసలను చెరపట్టి గర్విష్ఠుడైన మహిషాసురుణ్ణి హతమార్చి త్రేతాయుగమునందు రేణుకాయను నామమున పరశురామునికి తల్లి అయి అవతరించి ఆ పరశురాముని మూలమున గర్విష్ఠులైన రాజుల అందరినీ హతమార్చి పిమ్మట ద్వాపరయుగంబునందు యశోదాదేవి గర్భమున జన్మించి శ్రీకృష్ణునకు తోబట్టు అయి కంసాదులను దుర్మార్గులను హతమార్చి లక్ష్మీదేవికి చెలి అయి ఉండెను. ఆ మహాదేవియే కలియుగంబునందున కుసుమశ్రేష్ఠి అను వైశ్యోత్తముని గృహమున జన్మించి వాసవి అను నామమున ఆర్యవైశ్యుల నిమిత్తము విమలాదిత్య విష్ణువర్ధన సార్వభౌముని అంతమొందించి బంధువులతో కలిసి కైలాసమునందు చాలా కాలంగా గౌరవించబడుతుంది. కలికాల దోషములనెల్లా పారద్రోలగల ఈ వాసవి చరిత్రమును మీ మేలును కోరి వచించుచున్నాను. సావధానులై భక్తి శ్రద్ధలతో వినుడు అని ఇట్లా చెప్పసాగాను. వేంగి దేశాన్ని ఏలే కుసుమశ్రేష్ఠి వైశ్యులకు రాజు. ఈ ప్రాంతం విష్ణువర్ధనుడు అనే చక్రవర్తి ఆధీనంలో ఉండేది. క్రీస్తు శకం 10, 11వ శతాబ్దాలలో కుసుమశ్రేష్ఠి నేడు పెనుకొండగా పిలువబడుతున్న బృహత్శిలా నగరంను రాజధానిగా చేసుకుని పాలిస్తూ ఉండేవాడు. కుసుమశ్రేష్ఠి ఆయన భార్య కుసుమాంబ ఆదర్శ దంపతులుగా మెలిగి ప్రశాంతమైన జీవనం గడిపేవారు. నాగేశ్వర స్వామి ఆరాధన వారి దైనందిన జీవితంలో ఒక భాగంగా ఉండేది. వివాహమైన చాలా సంవత్సరాలకి కూడా ఆ దంపతులకు సంతానం కలుగలేదు. రాజ్యానికి వారసులు లేరని వారు చింతించేవారు. ఎన్ని ప్రార్థనలు చేసినా నోములు నోచినా వారి కోరిక తీరలేదు. అప్పుడు వారు తమ కులగురువు అయిన భాస్కరాచార్యులను సంప్రదించగా వారికి దశరథుడు చేసిన పుత్రకామేష్టి యాగాన్ని చేయమని చెప్పారు. అంతటా ఒక పవిత్ర కాలంలో వారు ఆ యాగాన్ని నిర్వహించారు. యాగానికి సంతసించిన ఉమామహేశ్వరీదేవి హోమగుండంలో ఉద్భవించి రెండు ఫలములను ప్రసాదించి వాటిని ఆరగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పాను. భక్తి శ్రద్ధలతో వాటిని ఆరగించిన కొన్ని దినాలకే కుసుమాంబ గర్భవతి అయినది. ఆమె గర్భవతిగా ఉండగా అనేక అసాధారణ కోరికలు వ్యక్తపరిచేది. ఇది ఆమె భవిష్యత్తులో జనుల బాగోగుల కోసం పాటుపడే ఉత్తమ సంతానానికి జన్మనిస్తుంది అనుటకు సంకేతం. వసంతకాలంలో సర్వత్రా ఆనందాలు నెలకొన్న వేళ వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం ఉత్తర నక్షత్రం కన్యారాశిలో కుసుమాంబ కవల పిల్లలకు జన్మనిచ్చింది.
వారిలో ఒకరు ఆడపిల్ల, మరొకరు మగపిల్లవాడు. అబ్బాయికి విరూపాక్షుడు అని, అమ్మాయికి వాసవాంబిక అని నామకరణం చేశారు. బాల్యం నుండి విరూపాక్షుడు భావిరాజుకు కావలసిన అన్ని లక్షణాలు చూపేవాడు. వాసవి అన్ని కళల్లోనూ ఆరితేరి సంగీతం మరియు తర్కశాస్త్రాలలో మక్కువ చూపేది. భాస్కరాచార్యులు శిక్షణలో విరూపాక్షుడు వేదాలను అభ్యసించాడు. గుర్రపు స్వారీ, విలువిద్య, కత్తిసాము మొదలైన యుద్ధ విద్యలన్నీ నేర్చుకున్నాడు. వాసవి అన్ని కళలను, తర్కశాస్త్రాలను అభ్యసించి తెలివైన అమ్మాయిగా పేరు తెచ్చుకుంది. విరూపాక్షుడు యుక్త వయసుకు రాగానే ఆలేరుకు చెందిన అరది శ్రేష్ఠి కుమార్తె అయిన రత్నావతిని వివాహం ఆడాడు. వివాహానికి విచ్చేసిన అతిథులందరూ త్వరలో వాసవి వివాహం కూడా ఇంతే వైభవంగా జరుగుతుంది అని భావించారు. అంతలో మహారాజు విష్ణువర్ధనుడు తన రాజ్య విస్తరణలో భాగంగా పెనుకొండకు విచ్చేయగా కుసుమశ్రేష్ఠి రాజుకి ఆహ్వానం పలుకుతూ గొప్ప ఊరేగింపు ఏర్పాటు చేసి ఘనమైన వేదికపై సన్మానాన్ని జరిపాడు. అదే రోజు ఆదిపరాశక్తి పూజకు మంగళవాయిద్యాలతో వెళ్ళుచున్న వాసవిని విష్ణువర్ధనుడు చూసి మోహించి వివాహమాడదల్చాడు. కుసుమశ్రేష్ఠికి వర్తమానం పంపాడు. అప్పుడు కుసుమశ్రేష్ఠి వాసవి దివ్య బాలికే అని, కావున వివాహం సమ్మతం కాదని తెలుపగా విష్ణువర్ధనుడు ఒక నెల రోజుల వ్యవధినిచ్చి వివాహానికి సమ్మతించనచో సైన్యంతో యుద్ధం చేసి వాసవిని వివాహం చేసుకుంటాను అని చెప్తాడు. విష్ణువర్ధుని కోరిక కుసుమశ్రేష్ఠికి శరాగతం అయింది. ఆయన తన అంగీకారాన్ని తెలుపలేడు, అలా అని కాదనలేడు. దానికి కారణం ఆ రాజు అప్పటికే వివాహితుడు, వయస్సులో తన కూతురి కంటే చాలా పెద్దవాడు. వారి కులాలలో అంతరం ఉంది. విష్ణువర్ధనుడు క్షత్రియుడు. ఇవి తలుచుకుని ఆయన చాలా ఒత్తిడికి లోనయ్యాడు. తన కుటుంబ సభ్యులతోని స్నేహితులతోని చర్చించగా అందరూ ఈ విషయంలో నిర్ణయాన్ని వాసవికే వదిలేయమని సలహా ఇచ్చారు. కుమార్తెను కలిసి ఆమె అభిప్రాయం తెలపమన్నాడు కుసుమశ్రేష్ఠి. తండ్రి, అంబిక అంశమైన నేను మానవ మాత్రులను వివాహమాడలేను. అందుకే ఈ జ్యోతిష్యులు ఆనాడే నాకు కన్యక అని మరో పేరు కూడా పెట్టారు కదా. తను జీవితాంతం కన్యగా ఉంటానని, ప్రాపంచిక విషయాలతో తనకి సంబంధం వద్దని తన నిర్ణయాన్ని ఖచ్చితంగా చెప్పేసింది. కుసుమశ్రేష్ఠి ఈ విషయాన్ని విష్ణువర్ధనుడికి వర్తమానాన్ని పంపాడు. దీనికి విపరీతంగా ఆగ్రహించిన విష్ణువర్ధనుడు తన సైన్యాన్ని పంపి బలవంతంగా అయిన వాసవిని తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ధైర్య సాహసాలు గల వైశ్యులు సామదాన భేద దండోపాయాలతో ఆ సేనను తిప్పికొట్టారు. ఇలాంటి విపత్కర పరిస్థితులలో కుసుమశ్రేష్ఠి భాస్కరాచార్యుల సమక్షంలో 18 నగరాలకు చెందిన 714 గోత్రాలకు చెందిన నాయకులతో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. సమావేశంలో భిన్నాభిప్రాయాలు వచ్చాయి. 102 గోత్రాలకు చెందిన ముఖ్యులు పిరికివారు ప్రతిరోజు మరణిస్తారు. పోరాడి మరణిస్తే ఒక్కసారే మరణం సంభవిస్తుంది. కాబట్టి పోరాటమే సరైనది అని అభిప్రాయపడగా మిగిలిన 612 గోత్రాల వారు మాత్రం విష్ణువర్ధనుడితో పెళ్లి చేస్తేనే అందరికీ మంచిదని అభిప్రాయపడ్డారు. భాస్కరాచార్యులు మన ప్రాణాలు పోయినా సరే మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి అని అన్నారు. ఈ మాటలు కుసుమశ్రేష్ఠికి మార్గదర్శకాలుగా పనిచేశాయి. తన పక్షంలో కేవలం కొంతమంది మాత్రమే ఉన్నప్పటికీ తన కూతురిని విష్ణువర్ధనుడికి ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోని పెళ్లి చేయరాదని నిశ్చయానికి వచ్చాడు. విష్ణువర్ధనుడు దెబ్బతిన్న పాములా పగబట్టి తన శత్రువులను తుదముట్టించడానికి తన సమస్త సేనలను కూడదీసుకుని సంసిద్ధమయ్యాడు. ఈ పరిణామాన్ని ఎదుర్కోవడానికి పెనుకొండలో ఉన్న 102 గోత్రాలకు సంబంధించిన వైశ్యులు కుసుమశ్రేష్ఠికి అండగా నిలిచారు. నాటి సమావేశంలో మొదటిసారిగా వాసవాంబిక తన ప్రతిస్పందనను సభాపూర్వకంగా తెలియజేశాను. వాసవి సభలోకి ప్రవేశించి అందరినీ ఉద్దేశించి ఈ విధంగా అంది. నేను వివాహానికి నిరాకరించినట్లయితే విష్ణువర్ధనుడు సైన్యంతో వచ్చి యుద్ధం చేస్తాడు. యుద్ధం వల్ల ఎంతోమంది సైన్యం నశిస్తారు. అపార జన నష్టం, ధన నష్టం జరుగుతుంది. ఎంతోమంది పునిస్త్రీలు వైధవ్యంతో బాధపడతారు. తన వల్ల ఇంత రక్తపాతం జరగకూడదు. ఒక అమ్మాయి కోసం మనం అంత రక్తం ఎందుకు చిందించాలి? మన స్వార్థం కోసం సైనికుల జీవితాలను ఎందుకు అర్పించాలి? యుద్ధం అనే ఆలోచనను విరమిద్దాం. దానికి బదులు వేరే పద్ధతిలో పోరాడదాం. అహింసా విధానంలో మనల్ని మనం అర్పించుకుందాం. దృఢ సంకల్పం, పట్టుదల ఉన్నవారు మాత్రమే ఈ పోరాటంలో పాల్గొనగలరు అని పలికెను. వాసవి చెప్పిన విధానానికి తల్లిదండ్రులు 102 గోత్రాల వారు అంగీకరించి ఆమెను అనుసరించి నడవడానికి నిశ్చయించుకున్నారు. సతీదేవి తనకి జరిగిన అవమానానికి ప్రతిగా చితిమంటల్లో దూకినట్టుగానే నేను కూడా అగ్నిలోకి దూకి పుణ్యలోకాలను చేరుకుంటాను అని చెప్పింది. అగ్నిప్రవేశం చేసినా నాకేం కాదు, మీరు దిగులు చెందకండి అని చెప్పి వాసవి పరమేశ్వరిలా దర్శనమిచ్చి తన నిజస్వరూపాన్ని దేదీప్యమానమైన వెలుగుతో చూపించి నేను ఆదిపరాశక్తి ఆర్యమహాదేవి యొక్క అవతారాన్ని అని చెప్పింది. ధర్మాన్ని నిలిపేందుకు, స్త్రీల గౌరవాన్ని కాపాడేందుకు, విష్ణువర్ధనుడిని అంతం చేసేందుకు, వైశ్యుల ఔదార్యాన్ని ప్రపంచానికి చాటేందుకు కలియుగంలో జన్మించానని చెప్పింది. కుసుమశ్రేష్ఠి గత జన్మలో సమాధి అనబడే గొప్ప ముని. ఆయన తన 102 గోత్రాలకు చెందిన బంధువులతో సహా మోక్షాన్ని కోరాడు. అందుకే మీ అందరినీ కూడా ఆత్మబలిదానానికి పురుకొల్పాను అని అంది. ఆమె అక్కడ చేరిన వారందరికీ దేశభక్తి, నిజాయితీ, సమాజ సేవ, సహనం మొదలగు వాటి గురించి వివరించింది. ఈనాటి నుండి మీ కులదైవంగా ఉండి నిరంతరం మిమ్మల్ని కాపాడుతాను. నన్ను ఆరాధించి పూజించిన వారు అష్టైశ్వర్యాలు పొందగలరు. నన్ను కాపాడడం కోసం అగ్నికి ఆహుతి అయిన వారందరూ మోక్షం పొందుతారని ఒక్కొక్క కుటుంబం నుండి ఒక్కొక్కరు అగ్ని ప్రవేశం చేయాలి అని తెలిపింది. ఆమె నోటి నుండి పై పవిత్ర వాక్కులు వెలువడగానే దేవి మానవ రూపంలో మళ్ళీ తిరిగి వాసవాంబిక రూపంలో ప్రత్యక్షమైంది. వాసవి సూచనలను అనుసరించి ఒకానొక మాఘశుద్ధ పాడ్యమి రోజు గోదావరి నది ఒడ్డున బ్రహ్మకుండం అనే పవిత్ర స్థలంలో రాజభటులు అగ్నిగుండాలను ఏర్పాటు చేశారు. నగరం అంతా ఆ రోజు పండుగ వాతావరణం నెలకొని ఉంది. వాసవాంబిక తన తల్లిదండ్రులతో పాటు తనకు ఏర్పాటు చేయబడిన అగ్నిగుండానికి 3 ప్రదక్షిణలు చేసి అగ్నిగుండంలోకి దూకగా ఆమెను తాకిన అగ్నిజ్వాలలు శాంతించాయి. అప్పుడు 102 గోత్రాలకు చెందిన వారు కూడా తమ ఇష్టదైవాలను తలుచుకుని అగ్నిగుండంలోకి దూకి ఆహుతులయ్యారు. విష్ణువర్ధనుడికి దుశ్శకునాలు ఎదురైనప్పటికీ తన సేనతో పెనుగొండ పొలిమేరల్లో ప్రవేశించాడు. అప్పుడు వేగులు అప్పటి వరకు జరిగినదంతా విష్ణువర్ధనుడికి చెప్పారు. ఆ వార్త విన్న విష్ణువర్ధనుడు రక్తం కక్కుకుని తల పగిలి అక్కడికక్కడే మరణించాడు. వాసవి చేసిన ఆత్మత్యాగం, విష్ణువర్ధనుడి మరణం గురించి పట్టణమంతా మార్మోగిపోయింది. విష్ణువర్ధనుడి చర్యలను ఖండించి ఒక నూతన శకానికి నాంది పలికిన వాసవి మరియు ఆమె అనుచరులను కొనియాడారు. ఈ సంఘటన తెలుసుకున్న విష్ణువర్ధనుని కుమారుడు రాజరాజ నరేంద్రుడు హుటాహుటిన పెనుగొండ పట్టణ పొలిమేరలకు చేరుకుని విలిపించాడు. ఆ తర్వాత విరూపాక్షుడు వచ్చి మహారక్తపాతం జరగకుండా వాసవాంబిక మనందరినీ రక్షించిందని చెప్పి, సోదరా, గతం నేర్పిన అనుభవాలు పాఠంగా భవిష్యత్తును నిర్మించుకుందామని అతన్ని ఓదార్చాడు. రాజరాజ నరేంద్రుడు విరూపాక్షుణ్ణి పెనుగొండకు మహారాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాను. ఆ తర్వాత విరూపాక్షుడు భాస్కరాచార్యులు చెప్పిన విధంగా కాశీ, గయా వంటి అనేక పుణ్యక్షేత్రాలను దర్శించాడు. పెనుగొండ పుణ్యక్షేత్రంగా చేయడానికి అక్కడ 101 శివలింగాలను ప్రతిష్ఠించాడు. రాజరాజ నరేంద్రుడు వాసవాంబిక గౌరవార్థం ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి వైశ్యులందరూ వాసవి కన్యకా పరమేశ్వరిని వైశ్యకుల దేవతగా తలచి పూజలు చేయడం మొదలుపెట్టారు. వాసవి కన్యకా పరమేశ్వరి జీవిత చరిత్ర శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయింది.